Γω και σας, τώρα για, αλλά και σας. Πράβα. Τσέκρε, ναι σερ. Σαρ, σαρ, σαρ. Μαλιτσάισι. Σαρ, πιτσούλη σκουστού, από ακόμη τέταρτο, σερ. Σερ, σερ. Τζένεσοντα. Σερ. Σερ, ρασνόρα. Α, ε, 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 thank you ఇక్కడ మల్లిక్ ఎవరు సార్ అయినా సార్ థ్యాంక్ యూ మలిక్ ఎస్ సార్ చెప్పండి నాయక్ గారు మిమ్మల్ని కలవమన్నారు యా యా నాకు కాల్ చేశారు మీకు ఏ ఇన్ఫర్మేషన్ కావాలి మళ్ళీ ఈ వెహికల్ ఈరోజు ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద యూ టర్న్ తీసుకుందా లేదో చూసి చెప్తారా షూర్ నేను చెక్ చేసి చెప్తాను మీరు కూర్చోండి థ్యాంక్స్ ఫ్లాట్ నంబర్న్ ఫైవ్ జీరో ఫోర్ సార్ ఇదే ఫ్లాట్ సార్ స్వామి గారు ఎంత కనీసాలు కొడతారు బోర్డ్ చూసారా సారీ సార్ చూడలేదు ఎవరు కావాలి శరత్ కుమార్ మీరేనా ఎవరు ఎవరు పెళ్ళికొట్టింది పాప పడుకోనుంది లేపేశారు మీకు సెన్స్ లేదా చూడండి పాప ఎలా ఏడుస్తుందో కింద బండి మీదేనా టీఎస్ ట్వంటీ వన్ బీసీ టూ వన్ టూ జీరో ఎందుకు చెప్పాలి ఏంటి విషయం బండి మీదేనా అని అడిగారు అవును అయితే ఏంటి ఈయన ఎప్పుడైనా చూసారా ఎవరు కృష్ణ ఇతను ఎప్పుడైనా చూసారా తీసుకున్నారా ఏ కంప్లైంట్ ఇచ్చారా ఈ విడియో ఇచ్చిందా ఏమైనా ఇచ్చింది పడుకో వెళ్ళు ఇంట్లో ఉన్నారు ఇంట్లో ఎవరు ఉంటారు మీకెందుకు కంప్లైంట్ ఏంటి వారెంట్ ఉందా హలో నేను లాయర్ని అందరి దగ్గర మాట్లాడినట్టు నా దగ్గర మాట్లాడటం కుదరదు పేపర్ ఉందా చూపిందా హలో హలో ఏ నిన్న పిలిచేది ఎక్కడికి వెళ్ళిపోతున్నావు హలో చర్చి వారంటుందా ఉందా నిన్నే అడిగేది వినబడదా ముందు అతన్ని బయటికి రమ్మను నీకేం చెప్పేది ఏయ్ అక్కడ అక్కడేం చేస్తున్నావు రా బయటికి దొరికిందా ఏమైనా రేపు స్టేషన్కి రండి కంప్లైంట్ రాసుకుందాం డోర్ మూసుకొని సేఫ్గా ఉండండి కమ్రాచ్ వస్తా వస్తా రేపు పొద్దున్నే వస్తా నీ మీద కేసేసి కోర్టులో నిలబెడతా లాయర్ పవర్ రెండు నీకు రేపు చూపిస్తా స్వామి గారు సార్ మీరు చేయండి మార్నింగ్ దా ఇక్కడే ఉండండి సార్ ఇక్కడ సార్ ఏంటి ఏమో ప్రాబ్లమ్మా సార్ ఏమైనా అన్యూజుగా ఉంటే ఫోన్ చేయండి ఓకే సార్ ప్రికాషన్ పోలీసుడు బతుకు కుక్క బతుకైపోయింది అయిపోయింది చా మీరు చెప్పిన వెహికల్ యూటర్న్ తీసుకుంది సార్ ఫ్లైఓవర్ మీద ఉన్న కెమెరాస్ లో క్యాప్చర్ అయింది అతను లాయరా అవును సార్ ఆ బండి నడిపే అతను లాయర్ కోట్ వేసుకుని ఉన్నాడు ఆ డైరీలో అన్ని వెహికల్ నంబర్స్ క్రాస్ చెక్ చేశారా ఇంకా చెక్ చేస్తున్నాం సార్ ఇట్ విల్ టేక్ సమ్ టైం ఓకే కీప్ మీ పోస్టెడ్ సరే సార్ మలిక్ ఆ మిగతా నంబర్స్ కూడా చెక్ చేద్దాం ఈ లాయరే ఫ్లైఓవర్ మీద యూటర్న్ తీసుకున్నారు సీసీటీవీ ఫుటేజ్లో రికార్డ్ అయింది ఆ ముసలిత నంబర్ నోట్ చేసుకుంది మీకు ఇవ్వడానికి ఈ యూ టర్న్స్కి సుందర్ డెత్కి మిగతా అన్ని డెత్కి షూర్ దిర్ ఆర్ సమ్ కెన్ ఆఫ్ కనెక్ట్ ప్రశ్న మీరు ఇంకేమైనా ఇట్ విల్ రియలీ హెల్ప్ కేస్ సార్ సార్ అన్ని డీటెయిల్స్ దొరికాయా ఎస్ సార్ దొరికాయి డైరీలో ఉన్న మిగతా వెహికల్ నెంబర్స్ అన్ని అన్ని డీటెయిల్స్ దొరికాయి సార్ అవి కూడా ప్రింట్ తీసాను ఓకే థ్యాంక్ యూ థ్యాంక్ యూ సార్ సార్ అది కదా సార్ నేను చెప్పేది వినండి సార్ నేను మినిస్టర్ గారు కేసు చూస్తుంటే మధ్యలో ఇలా జరిగింది సార్ అవును సార్ ఇట్స్ ఏ కాంప్లికేటెడ్ సిచ్యుయేషన్ సార్ అవును సార్ మీ జ్యూరీ స్టేషన్లో మా స్టేషన్ వెహికల్ మీద ఒక లాయర్ బట్టి చచ్చిపోవటం ఇట్స్ నాట్ దట్ ఈజీ నాకు కొంచెం టైం కావాలి సార్ ఆ లాయర్ ప్రెస్ కాన్ఫరెన్స్ కొంచెం డిలే చేయండి సార్ ప్లీజ్ నాకోసం ఓ ఓకే సార్ థ్యాంక్ యూ సార్ నేను చెప్పింది ఏంటి నువ్వు చేసింది ఏంటాయా సార్ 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 రిమాండ్ హోమ్ నీకు చెప్పాను కదా ఎస్ బట్ ఆ నీ వల్ల కమిషనర్ ముందు ముందు ప్రెస్ తల దించుకోవాల్సి వచ్చింది ప్రశ్న మాత్రమే ఇంకో పది మంది వెహికల్ ఉన్నాయి దానికి నా ఆర్డర్స్ ఫాలో ఏంటి సంబంధం సార్ ఆ పది వెహికల్స్ మీద తీసుకున్నాయి ఇట్స్ అండ్ ఆల్ ఆర్ ఆర్డర్ అవును సార్ అన్ని కేసులు సూసైడ్ అని చెప్పి క్లోజ్ చేశారు అయితే సార్ సార్ ఐ థింక్ మనం అవసరం ఇదంతా ఆంటావా నో వేసా అమ్మాయిని నేను నైట్ మొత్తం ఎంక్వైర్ చేశాను అండ్ సౌండ్స్ ఇది చూడు సుందర్ పోస్ట్ మార్టం రిపోర్ట్ క్లియర్ సూసైడ్ దర్ ఇస్ సమ్థింగ్ ఫిషీ సార్ మీరు పర్మిషన్ ఇస్తే కేసు ఫర్దర్గా ఇన్వెస్టిగేట్ చేస్తాను నువ్వు నువ్వేం చేయొద్దు సుందర్ కేసును క్లోజ్ చేయి చాలు ఇక మిగతా కేసులకి మన స్టేషన్కి సంబంధం లేదు కదా వదిలేవయ్యా సరే ఆ అమ్మాయి అక్కడ ఇంట్రోగ్యూషన్ రూమ్ సార్ 报答。